హేరోదు మరి మంచివాడా? మీరు చెప్పాలి. ఆ దినాల్లో యేసు ప్రభు పుట్టిన దినాల్లో యేసు ప్రభు ఎక్కడ జన్మించాడోనని తెలియకపోతే ఆ హేరోదు రాజు ఏం చేశాడు? 2 సంవత్సరాల లోపున్న మగపిల్లలందరినీ చంపేయమన్నాడు. మంచివాడా దుర్మార్గుడా హేరోదు రాజు? చెప్పండి. దుర్మార్గుడు. ఇప్పుడు ఆ హేరోదు రాజు దగ్గరికి మన ప్రభువుని పంపిస్తున్నాడు పిలాతు. సరే, పంపిస్తా ఉంటే ఈయనేమో యేసు ప్రభు గురించి అనేక సంగతులు తెలుసుకుని ఉన్నాడు హేరోదు రాజు. అయితే ఎలాగైనా యేసు ప్రభుని చూడాలని చాలా రోజుల నుంచి, చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవరు? హేరోదు రాజు ఎదురు చూస్తున్నాడు. సరే, ఎందుకు ఇంతకీ హేరోదు రాజు దగ్గరికి పిలాతు పంపించాడంటే యేసు ప్రభు ఆ గలిలయ ప్రాంతానికి సంబంధించిన వాడు, అందుకని యేసు ప్రభుని ఆ హేరోదు దగ్గరికి పంపించాడు. అయితే హేరోదు రాజు ఏం చేశాడు? చాలా ప్రశ్నలు అడిగాడు. ఎవరిని? యేసు ప్రభుని అడిగాడు. అడిగితే యేసు ప్రభు ఏ సమాధానం చెప్పలా. చెప్పకపోతే వీడేం చేశాడు? కోపడ్డాడు. ఎవరు? హేరోదు రాజు కోపడి తృణీకరించి అపహాసించి హేళన చేశాడు. మళ్ళా ఆయన వస్త్రాలు ఆయన తొడిగించి మళ్ళా తిరిగి పిలాతు దగ్గరికి పంపించాడు. ఇది జరిగిన సంఘటన. మనం చూస్తే ఇక్కడ వచనాల్లో ఒకసారి మనము ఆ వచనం చూద్దాం. చూడండి, ఒకే వచనం చదువుతాను. ఇక్కడ 8వ వచనంలో హేరోదు యేసుని చూచి మిక్కిలి సంతోషించెనని ఉన్నది. ఎవరిని చూసి? యేసును చూచి. ఇప్పుడు మనము యేసయ్య చూస్తే సంతోషం వేస్తుందా లేదా? చాలా సంతోషం వేస్తుంది కదా. కాబట్టి ఇక్కడ హేరోదు కూడా యేసు ప్రభు చూడాలని ఆశ, చూడాలని ఆశ. అంశం ఏంటంటే చూడాలని ఆశ. ఎవరిని? యేసు ప్రభుని చూడాలని ఆశ. చూడాలని ఆశించాడు. చాలా ప్రశ్నలు ప్రభుని అడిగాడు, కానీ ఫలితమేమీ లేదు. ఎందుకు? హేరోదు రాజు యొక్క స్వభావం తెలుసు. యేసు ప్రభుని హేరోదు రాజు ఒక మనిషిలాగా చూస్తున్నాడు. యేసు ప్రభుని హేరోదు రాజు ఎలా చూస్తున్నాడంటే, ఆయన నిజముగా ఈయన దేవుడని, దేవుని కుమారుడని, ఈయన పాపులను రక్షించడానికి వచ్చినటువంటి లోక రక్షకుడని గుర్తింపు లేదు.
ఆ యొక్క ఐడెంటిఫికేషన్ లేదు. కేవలము హేరోదు రాజు యేసుప్రభు అంట కుంటివాడు కాడించాడు, గుడ్డివాడు కదిలించాడు, చూద్దాం చూద్దాం అని ఒక మానవుడిగా ఒక సామాన్యుడిగా చూడాలనుకున్నాడు. కానీ ఆయన హృదయమంతటితో దేవుని చూడాలనేటువంటి ఆశ హేరోదు రాజులో లేదు, వాడిలో లేదు. లేకపోతే తగ్గించుకొని నిజముగా యేసుప్రభు గొప్ప రక్షకుడట, ఆయన దగ్గర మరి గొప్ప మనకి విడుదల ఉంటది, మనకి నెమ్మది ఉంటది, సమాధానం ఉంటుందని ఆలోచన వాడికి లేదు. అంత నెగిటివ్ థాట్స్, అంటే యేసయ్య గురించి గొప్పగా ఆలోచన ఏమీ లేదు, జస్ట్ చూడాలంతే. మనం కనుక నామినల్గా చూస్తాం చూడండి, ఏదో నమ్మకాన్ని చూసారా అంటే ఆ చూసారు అంతే. కానీ అది హృదయమంతా వెతకడమేమి కాదు. కాబట్టి ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మనము ప్రభుని హృదయమంతతో చూడాలని ఆశ మనం కలిగినప్పుడు ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. దేవుడి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన నువ్వు ఆశతో చూడాలనుకుంటే దేవుడు నీ యొక్క కోరిక నెరవేరుస్తాడు, నీ ఆశ నెరవేరుస్తాడు. ఆయన మనం వెతికితే ఆయన దొరుకుతాడన్నాడు. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొంటాడన్నాడు. కాబట్టి మనము ప్రభుని మనము హృదయమంతా వెతికినప్పుడు, ఆశ మనలో కలిగి ఉన్నప్పుడు ఆయన తప్పకుండా ఆయన మన ఆశను నెరవేరుస్తాడు. మరి హేరోదు రాజు విషయంలో ఆయన విషయంలో ఎలాంటి ఆశీర్వాదం మనము చూడలేదు. హేరోదు రాజు ఏం చేస్తున్నాడు? చూడాలనుకున్నాడు, చూశాడు. కానీ ఆయన అనేకమైన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. అలాగని చెప్పేసి హేరోదు రాజు ప్రభువుని ఏం చేశాడంటే తృణీకరించాడు, సైనికులతో హేళన చేశాడు. మరి మరొకరిని చూస్తాం మనము, యేసయ్యను చూడాలనేటువంటి ఆశ ఒక వ్యక్తిని మనం చూస్తాం బైబిల్లో. ఆయన పేరు పొట్టి జక్కయ్య. పొట్టి జక్కయ్య ఈయన కూడా చూడాలనుకున్నాడు.